సికింద్రాబాద్ అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధి అంజయ్యనగర్లోని ఓ ప్రైవేటు పాఠశాల వద్ద స్థానికులు, విద్యార్థి తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. పాఠశాల యూనిఫాం వేసుకురాలేదని పాఠశాల ప్రిన్సిపల్ ఒకటో తరగతి చదువుతున్న శ్రీకృతిక్ అనే విద్యార్థిని తరగతి గది బయట నిల్చోబెట్టి దండించినట్లు తెలిపారు. ఇదే విషయమై అడిగేందుకు పాఠశాలకు వెళ్లిన చిన్నారి తల్లిదండ్రులు రమేష్, మంజులాపై ప్రిన్సిపల్ దాడికి పాల్పడినట్లు వెల్లడించారు.
వేరే యూనిఫామ్ వేయాలి సార్. యూనిఫామ్ ఆరలేదు, వారం రోజులు అవుతుంది వర్షం పడబట్టి. వేరే యూనిఫామ్ వేసి పంపించిన. ఆయనకి కాలుకి దెబ్బ ఉంది, కొట్టకండి, ఏమనకండి, ఏడుస్తుంది ఇప్పటికే అని క్లాస్ టీచర్ వచ్చినాక చెప్పండి అని చెప్పిపోయినా. ఆమె చెప్పినా కూడా ఆ సారు గంట సేపు నిలబెట్టినాడు. నా కొడుకు కాలుకు దెబ్బ ఉండగా ఏడ్చిండు ఆయన ఇంటికి వచ్చి. ఏడవంగానే వచ్చి మీరు అట్లా ఎట్లా ఇస్తారు, ఆయన గంట సేపు ఎట్లా ఇస్తారు, ఫస్ట్ క్లాస్ చదివే పోరానికి ఒక 10 నిమిషాలు పనిష్మెంట్ ఇస్తే అయిపోతుంది, ఈ చల్ల వాతావరణానికి పెద్దోళ్ళకి అయితే చిన్న పోరానికి గంట సేపు ఎందుకు అని అన్నా సార్. అని నేను మా ఇంటికి వెళ్ళిపోయినా. సాయం వచ్చి నిన్ను మా సార్ రమ్మంటున్నాను పిలిచింది. వచ్చినాక నన్ను గ్రౌండ్లో నిలబెట్టి సార్ వాళ్ళ వైపు, వాళ్ళ మా అమ్మ, ఆ ఆయమ్మ, ఇంకొక ఆయన ఉన్నారు. అట్లనే మాట్లాడతామమ్మా, అట్లనే కొట్టేస్తాం, నిలబెడతాం, నేను అట్లనే పనిష్మెంట్ ఇస్తాను, ఇష్టం ఉంటే స్కూల్ తోలు, లేకపోతే లేదని.